చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
Okay sir.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. ఓ.
ఇటీవల స్ట్రే డాగ్ మినేస్, వీధి కుక్కల బెడదను ఎలా ఎదుర్కోవాలి అనేది చర్చనీయాంశమైంది. ఆగస్ట్ 11న SupremeCourt ఇచ్చిన ఆదేశంతో సోషల్ మీడియా అంతటా, మీడియాలోనూ సమాజంలోనూ దేశవ్యాప్తంగా చర్చ నడిచింది. ఆగస్ట్ 11న SupremeCourt వీధి కుక్కలన్నింటినీ నేషనల్ క్యాపిటల్ రీజన్లో నుంచి పూర్తిగా తొలగించాలి, మీరు బయట ఎక్కడైనా షెల్టర్లు పెట్టి ఉంచండి అని ఆదేశాలు ఇచ్చారు. అది ప్రాక్టికల్ క్వశ్చన్ రైజ్ చేసింది. ఎన్ని వీధి కుక్కల్ని ఎన్ని షెల్టర్లో పెట్టగలుగుతారు, ఆ షెల్టర్లు మెయింటైన్ చేయడానికి అయ్యే ఖర్చు ఎంత అని. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత SupremeCourt తన ఆదేశాలను మాడిఫై కూడా చేసింది. ఇప్పుడు SupremeCourt ఏమన్నదన్న దానికన్నా ఈ స్ట్రీట్ డాగ్ మినేస్ ఏ రకంగా ఎదుర్కోవాలి వీధి కుక్కల బెడదను. ఒక రకంగా సమాజము వీధి కుక్కల బెడదను చూసిన సమాజము వీధి కుక్కల పట్ల వ్యతిరేకంగా సమాజంలో ఒక సెక్షను, మరో సెక్షను జంతు ప్రేమికులుగా అసలు వీధి కుక్కల్ని కాపాడాలి అనేటువంటి సెక్షన్గా విడిపోయింది. కానీ దీనికి సెంటిమెంటల్ కూడా యాడ్ అయింది. ఎందుకంటే సహజంగానే కుక్క విశ్వాసపాత్రమైన జంతువు, పెంపుడు కుక్కలు ఉన్న వాళ్ళందరికీ తెలుసు. తన ప్రాణాలను ఎదిరించి కూడా యజమానులను కాపాడుతూ ఉంటుంది, తన చాలా యజమానులను గుర్తిస్తూ ఉంటుంది. చాలా విశ్వాసపాత్రమైన జంతువు, అందులో అనుమానమే లేదు. అందువల్ల మనిషికి అలాగే పెట్ Dogs పెంపుడు కుక్కలకు ఆ అనుబంధం కూడా ఉంటుంది. కొంతమంది అయితే ఇంట్లో కుటుంబ సభ్యుల్ని కూడా ప్రేమించని వారు కూడా పెంపుడు కుక్కల్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. సో ఇదంతా కాదని ఎవరైనా ఆల్రెడీ పెంపుడు కుక్కల కొరకు ప్రత్యేకమైన హాస్పిటల్స్ కూడా, మసాజ్ సెంటర్స్ కూడా వెలిసాయి. యజమానులు తమ ఇంట్లో కూర్చొని తమ వీధి కుక్క స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేస్తుంటే, మసాజ్ చేస్తుంటే దానిని ఇంటర్నెట్లో లైవ్లో చూసి ఆనందపడడం. మీరు ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి వెళ్తే అమెరికా వెళ్ళే వాళ్ళకు కూడా ఒక 1 year 6 నెలలు వెళ్తే తమ పెట్ డాగ్ని ఇంకెవరైనా సరిగా చూసుకోలేరన్నప్పుడు దానికి కూడా టికెట్ బుక్ చేసి తీసుకెళ్తూ కూడా ఉంటారు. ఇవన్నీ కాదని తప్పని నేను అనలేదు. డెఫినెట్గా dog is a Very very important animal for human population. అందువల్ల మనమేమి డాగ్ను, కుక్కల్ని శత్రువులుగా చూడాల్సిన అవసరం లేదు. కుక్కలు ఏదో ప్రమాదకరమైన శత్రువులుగా అసహించుకోవాల్సిన అవసరమే లేదు. కానీ అల్టిమేట్గా దీనిపైన ఎమోషనల్ సెంటిమెంటల్ స్టాండ్ కాదు, you have to take a scientific stand. శాస్త్రీయమైనటువంటి వైఖరి తీసుకోవాలి. శాస్త్రీయమైన వైఖరి అంటే ఏంటి? Prevention of cruelty towards animals అని మన దేశంలో ఒక చట్టం ఉంది. ఈ చట్టం కిందనే మనకు జల్లికట్టు పైన గతంలో నిషేధము, అలాగే మీకు ఈ కోళ్ళ పందాలపై కూడా నిషేధాలు మనం చూస్తూ ఉంటాం. సో ఈ prevention of cruelty towards animals జంతువుల పట్ల హింసా దృక్పథాన్ని నిషేధిస్తుంది. అప్పుడు ఒక ప్రశ్న SupremeCourt ముందుకు కూడా వచ్చింది. జల్లికట్టు తీర్పులో SupremeCourt ఈ మాట అన్నది. SupremeCourt అన్నది ఏంటంటే, మీరు మరి ఒక వాదన ఏమొచ్చింది, రోజు చికెన్ అంటే నోరూరే వాళ్ళు చాలామంది ఉంటారు. సో కోడి కూర కొరకు కోటి ఆశలతో చూసేవారు చాలామంది ఉంటారు. మరి అది హింస కాదా? కోడిని చంపి తింటావు, మేకని చంపి తింటావు, మీకు షీప్ను గొర్రెలను చంపి తింటావు, ఈవెన్ బీఫ్ తినేవారు ఉన్నారు. అసలు ఏమాత్రము మనకు సంబంధం లేకుండా తమ ప్రపంచంలో తాము బతికే చేపలు మన ఆక్వేరియంలో పెంచుకుని వాటిని చాలా ఆనందపడుతూ ఉంటాం. ఆ చేపలు చంపుకొని fish curry, fish omelette, fish cutlet ఇవన్నీ చాలా టేస్టీగా తింటామే. మరి ఇదంతా హింస కాదా అనే క్వశ్చన్ ముందుకు వచ్చింది. ఏమని జంతువుల పట్ల క్రూరత్వం ఉండద్దు కదా, మనది క్రూరత్వం కాదా అన్నప్పుడు SupremeCourt ఒకటే మాట చెప్పింది, ఫర్ హ్యూమన్ కన్జంప్షన్, అంటే మనిషి జీవనానికి మనుగడకు అవసరమైన మేరకు చూపవచ్చు అని. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఈ పాయింట్ కనుక మనం అన్వయించుకుంటే dog and stray dog, dog stray dog and dangerous stray dogs, ఈ మూడింటి మధ్య తేడా చూడాలి. కుక్కలు, పెంపుడు కుక్కలు, వీధి కుక్కలు ఇవన్నీ ఒకవైపు, మరోవైపు ఏంటంటే ప్రమాదకరంగా మారిన వీధి కుక్కల బెడద. సో ఎప్పుడైనా ఒక ఎనిమల్ మనిషికి ప్రమాదకరంగా మారినప్పుడు ఏం చేయాలి? సో ప్రమాదకరంగా మారినప్పుడు ఏం చేయాలి? Prevention of cruelty towards animals ప్రమాదకరమని కూడా అనలే. ఇవాళ కోడి మనకు ప్రమాదకరమా? ఎంత సాధు జంతువు అది పాపం. గొర్రె ప్రమాదకరమా? తల వంచుకొనే ఉంటుంది అది. మేక ప్రమాదకరమా? చేపలు మనకు ప్రమాదమా? ఒకసారి ఆలోచించండి. మరి వీటన్నిటిని ఆహారంగా స్వీకరించడం లేదా మనిషి? నిజంగానే జంతు ప్రేమికులు కంప్లీట్గా జంతు ప్రేమికులే అయితే అసలు శాకాహారులుగానే ఉండాలి, నాలాగా మాంసాహారమే తినకూడదు. అందువల్ల మనకు అర్థం కావాల్సింది హ్యూమన్ నెసెసిటీకి, మనిషి అవసరాని కొరకు జరిపేటువంటి హింసను హింసగా చూడరు.
మనిషి అవసరం కొరకు జరిపే హింసను క్రూరత్వంగా భావించకూడదు అని. సో దీన్ని SupremeCourt కూడా గుర్తించింది. ఇక్కడైతే మనిషి అవసరము అంతకన్నా ఎక్కువ కదా, మనిషి ప్రాణాలకు, మనుగడకు, ఆరోగ్యానికే ప్రమాదమైన స్థాయిలో ఉన్నప్పుడు ఇంకా సెంటిమెంటల్గా, ఎమోషనల్గా ఉండాలా, సైంటిఫిక్గా ఉండాలా అనేది క్వశ్చన్. అలా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా కుక్కల పట్ల హింసను ప్రదర్శించమని అనడం ఇంకా అన్యాయం. అందువల్ల అల్టిమేట్గా సైంటిఫిక్ అప్రోచ్లో క్రైటీరియా ఏమై ఉండాలి? హ్యూమన్ నెసెసిటీ ఉందా లేదా? హ్యూమన్ నెసెసిటీ ఉన్న చోట అది క్రూరత్వం కాదు, అది హింస కాదు. హ్యూమన్ నెసెసిటీ లేనప్పుడు చేసిన పని ఖచ్చితంగా క్రూరత్వమే. ఎందుకంటే ఈశా ఉపనిషత్తులో కూడా ఈ చరాచర జగత్తులో ఏ జీవరాశికి మరో జీవరాశి పైన ఆధిపత్యం చెలాయించకూడదు అని ఉంది. ఇది జల్లికట్టు తీర్పులో SupremeCourt కోర్టు కూడా చేసింది. అన్ని కోళ్ళ పందాల గురించి మాట్లాడినప్పుడు నేను చాలాసార్లు ఈ కోర్టు చెప్పాను. సో అంటే అర్థం కుక్కలపై కూడా మనిషికి ఆధిపత్యం చలాయించే హక్కు లేదు. అలా అని చెప్పి మనుషులపైన కుక్కలకు ఆధిపత్యం చలాయించే హక్కు ఉంటుందా? మనుషులకు కుక్కలపైన ఆధిపత్యం చలాయించే హక్కు లేదు. అందువల్ల అకారణంగా నిష్కారణంగా కుక్కల్ని చంపడాన్ని అంగీకరించకూడదు. అలా అని చెప్పి కుక్కల రక్షణ పేరిట మానవులకు నష్టం కలిగించిన, మానవులపైన ఆధిపత్యం చలాయించిన, మానవుల ప్రాణానికి ఆరోగ్యానికి ప్రమాదమయ్యే స్థాయికి చేరిన దాని పట్ల కూడా మరి కుక్కకు కూడా హక్కులు ఉండవు, మనుషులకే హక్కులు కాదు కుక్కలకు కూడా ఉండవు కదా. సో అందువల్ల ఇక్కడ అర్థం కావాల్సింది సేఫ్టీ ఫస్ట్, ఖచ్చితంగా ఎనిమల్ సేఫ్టీ ఫస్ట్. కానీ human safety versus animal safety వచ్చినప్పుడు ఏం చేయాలి? Human necessity versus animal safety వచ్చినప్పుడు ఏం చేయాలి? Human necessity versus animal safety వచ్చినప్పుడు మనము నిత్య జీవన శైలిలో ప్రతి మాంసాహారి హ్యూమన్ నెసెసిటీకి ఓటేస్తాడు, ఎనిమల్ సేఫ్టీకి ఓటేయడు. కానీ అదే సమయంలో హ్యూమన్ సేఫ్టీ ఇక అంతకన్నా ముఖ్యం కదా. So human safety versus animal safety వచ్చినప్పుడు, అంటే మనుషుల సంరక్షణ జంతువుల సంరక్షణ వచ్చినప్పుడు మనిషి ఎవరైనా మనిషి వైపే ఉండాలి. జంతువులు ఎటువైపు ఉంటాయో అవి తేల్చుకుంటాయి, మనుషులు మాత్రం ఎటువైపు ఉండాలి? ఖచ్చితంగా హ్యూమన్ సేఫ్టీ వైపు ఉండాలి. సో అందువల్ల ఇది సైంటిఫిక్ అప్రోచ్. అంటే హ్యూమన్ నెసెసిటీ హ్యూమన్ సేఫ్టీకి ఇబ్బంది లేని ఎప్పుడు ఖచ్చితంగా ఎనిమల్ సేఫ్టీ ఇంపార్టెంట్. కానీ హ్యూమన్ సేఫ్టీకి ప్రమాదంగా మారినప్పుడు animal safety next, human safety first. ఇది సైంటిఫిక్ అప్రోచ్గా మనం చూడాలి. ఇప్పుడు మనం చర్చిద్దాం ఇక స్ట్రే డాగ్ మినేస్ ఏ స్థాయిలో ఇండియాలో ఉంది అని. అది కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకూడదు. 2024లో మా భారతదేశంలో 37 లక్షల వీధి కుక్కల వల్ల దాడులు జరిగాయని, అంటే stray dog attack, stray dog bites 37 lakh report అయినాయి, 3.7 మిలియన్ రిపీట్ అయినాయి కేసెస్. ఇందులో ర్యాబిస్ చాలా ప్రమాదకరమైన రోగం ఇది. సో ఈ ర్యాబిస్ సోకి చనిపోయిన వారు లాన్సెట్ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ జర్నల్లో పబ్లిష్ అయిన పరిశోధన ప్రకారం 5,700 మంది చనిపోయారు. దేశం మొత్తం మీద 5,700 మంది ర్యాబిస్ వ్యాధితో చనిపోయారు. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం అయితే 18,000 to 20,000, 18,000 నుంచి 20,000 మంది ఈ ర్యాబిస్తో చనిపోయారు. వీరి ప్రాణాలు ముఖ్యం కాదా? వీరి భద్రత ఇంపార్టెంట్ కాదా? మరి వీరి మనుగడ అవసరం లేదా? అయితే మనకు అర్థం కావాల్సింది ర్యాబిస్ అనేది ఎక్స్ట్రీమ్ కేస్. సో ర్యాబిస్ను వ్యాక్సినేషన్తో కొంతమేరకు మనం నియంత్రించవచ్చు, కానీ ఏ వ్యాక్సిన్ కూడా టోటల్ 100% క్యూర్ కాదు. మనం కోవిడ్ అప్పుడు అనుభవంలో కూడా చూసాం అది. కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు కూడా కోవిడ్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల ఈ ర్యాబిస్ లాంటి భయంకర వ్యాధికి కూడా వ్యాక్సినేషన్ 100% ప్రివెన్షన్ కాదు. అందువల్ల మనము ర్యాబిస్ రాకుండానే జాగ్రత్త పడాలి. అయితే ర్యాబిస్ రావడమే కాదు, అసలు సాధారణ డాగ్ బైట్ కూడా ర్యాబిస్ రాకపోయినా కూడా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, చాలా అనారోగ్యానికి కారణమవుతుంది. అందువల్ల ఇది మనకున్న డేటా. ఇది ఒకటే కాదు, మనుషులకే కాదు, ఇక్కడ మనకు జంతు ప్రేమికులకు ఇంకో కీలకమైన అంశం అర్థం కావాల్సింది. జంతువు అంటే ఒక డాగే కాదు కదా, అన్ని జంతువుల పట్ల ప్రేమ చూపెట్టాలి. జీవకారుణ్య సిద్ధాంతం ప్రకారం జంతువులందరి పట్ల ప్రేమ ఉండాలి. ఒక కుక్కల పట్ల ప్రేమ ఎందుకు? కుక్కలు చంపే జంతువుల పట్ల ప్రేమ ఉండకూడదా? సో మనకు ఈ అంశం పైన International Union of Conservation of Nature, International Union for Conservation of Nature IUCN వాళ్ళ అంచనా ప్రకారము 191 స్పెసిస్, ఎనిమల్ స్పెసిస్కు కుక్కల వల్ల ప్రమాదం ఉంది. అంటే కుక్కలు చంపే జంతువులు 191 జంతువులు ఉన్నాయని International Union for Conservation of Nature చెప్తోంది. So let us not go by emotions, sentiments, let us go by science. So science ప్రకారం నేను మీకు కోట్ చేస్తాను, Lancet is a world's most renowned journal. So International Union of Conservation of Nature ప్రకారము 191 జంతువులు, రకాల జంతువులు కుక్కల వల్ల ప్రాణహాని కలిగి ఉన్నాయి, కుక్కల వల్ల ప్రమాదాన్ని కలిగి ఉన్నాయి. మరి ఈ 191 జంతువుల పట్ల కూడా మనిషికి ప్రేమ ఎందుకు ఉండకూడదు? ఇక ఈ కుక్కల పైన ఇంకో సిద్ధాంతం ఉంది. కుక్కలు నా సాధారణంగా మనిషిని కరవవు. మనము గనక కుక్కలను ప్రొవోక్ చేస్తేనే, అంటే వాటిపై రాయి విసురు, వాటిని ఏదైనా ప్రొవోక్ చేస్తేనే అవి కరుస్తాయి. ఇది Dogs నేచర్ అని చాలామంది వాదిస్తుంటారు. కానీ సీసీటీవీస్ ఫుటేజ్ ఆధారంగా జరిగిన స్టడీస్ ఏం చెప్తున్నాయంటే అది నిజం కాదు అని. అది అన్ని కుక్కల విషయంలో నిజం కాదు. కొన్ని వైల్డ్గా రియాక్ట్ అయ్యి, వైలెంట్గా రియాక్ట్ అయ్యే Dogs కూడా ఉంటాయి. ఈవెన్ మన అనుభవం కూడా పెంపుడు కుక్కలకు కూడా కొన్ని చాలా ప్రమాదకరంగా ఇంటికి వచ్చిన వారిపైన రియాక్ట్ అవుతూ ఉంటాయి. సో అవి మంచి మంచి ఆహారం పెట్టి, చాలామంది ఇంకో వాదన కూడా పెడతారు, మీరు ఆహారం ప్రాపర్గా పెట్టి సరిగా ఫీడ్ చేస్తే కుక్క ఎప్పుడూ ప్రమాదం కాదని. కానీ మనందరికీ అనుభవం, పెంపుడు కుక్కలు ఉన్న ఇళ్ళకు వెళ్ళండి, అది వైలెంట్గా రియాక్ట్ అవుతుందా లేదా చూడండి. చాలా సందర్భాల్లో యజమాని ఆపితే కూడా ఆగనంతగా వైలెంట్గా రియాక్ట్ అవుతుంది. సో నేను మా అపార్ట్మెంట్లోనే చూశాను. సో ఏ సంబంధము లేని ఒక చిన్న పిల్లవాడిని, స్కూల్ గోయింగ్ చైల్డ్ను పెంపుడు కుక్క కరిస్తే తీవ్ర గాయమైంది ఆ బాబుకు. సో అందువల్ల మనము మరి మా కమ్యూనిటీలో, అపార్ట్మెంట్లో అఫీషియల్గా పెట్ Dogs ఎలోడ్ అయిన కమ్యూనిటీలో proper safety, proper precautions, proper పెంపకం ఉన్న కుక్కే కరిచింది. అందువల్ల మనము డాగ్ అనేది కరవదు, దానికి ఆహారం పెడితే కరవదు, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే కరవదు, దాన్ని ప్రొవోక్ చేయకపోతే కరవదు అని 100% గ్యారంటీ ఎవరు ఇవ్వలేము. అందువల్ల సీసీటీవీ ఫుటేజ్ల ప్రకారం కూడా స్టడీస్ చెప్పేది, ఏ ప్రొవకేషన్ లేకున్నా కూడా కుక్కలు మీద పడి కరిచిన ఉదాహరణలు చాలా ఉన్నాయి. అందులో చిన్నపిల్లల పైన కూడా కరిచిన ఉదాహరణలు ఉన్నాయి. ఇక ఇందులో ఒక క్లాస్ యాంగిల్ కూడా ఉంది. మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, మీరు వీధి కుక్కల బెడదను పర్సనల్గా ఎదుర్కొన్నారా? మీరు ఆలోచించండి. నేను ఆలోచించాను. నేను స్కూల్లో ఉన్న సమయంలో చాలాసార్లు వీధి కుక్కలు వెంబడి పడితే భయపడ్డాను. ఎలా కాపాడుకోవాలో తెలియలేదు. రూట్ మార్చుకొని మా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా వేరే కాస్తంత దూరమైనా కూడా నడిచి వెళ్ళే వాళ్ళము, భయపడే వాళ్ళము. కానీ ఎప్పటిదాకా ఈ బాధ అనుభవించాను, స్కూల్ దాకా, కాలేజ్ దాకా, స్కూల్ దాకా అనుభవించాను. కానీ కాలేజీకి వచ్చాక ఈ బెడద కాస్త తగ్గింది. ఎందుకంటే నేను స్కూల్కి అయితే నడిచి వెళ్ళేవాడిని, కాలేజీకి బస్సులో వెళ్ళేవాడిని. ఆ తర్వాత నేను కారులో 2023లో కారు కొన్నాను. ఇప్పుడు నా జీవితంలో ఇంతవరకు నేను మళ్ళీ వీధి కుక్కల బెడదలు ఎదుర్కోలేదు. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైతే తమ ఇంటికి, తమ బస్ స్టాప్ దగ్గరికి, తమ తమ వర్క్ ప్లేస్కి నడిచి వెళ్తారో, మార్కెట్లకు నడిచి వెళ్తారో, వాహనము లేకుండా ఎక్కువ సందర్భాల్లో నడిచి వెళ్ళే వారు ఎక్కువగా వీధి కుక్కల బెడదలు ఎదుర్కొంటారు. ఇది నిజం కదా. స్టడీస్ కూడా ఏం చెప్తున్నాయంటే వీధి కుక్కల వల్ల గాయపడుతున్న వారు, చనిపోతున్న వారిలో అత్యధికులు లోయర్ మిడిల్ క్లాస్, మరీ ముఖ్యంగా పూర్ పీపుల్.
ఎందుకంటే వాళ్ళే తమ వర్క్ ప్లేస్కి నడుచుకుంటూ వెళ్ళాలి, స్కూళ్ళకు నడుచుకుంటూ వెళ్ళాలి, కూరగాయల మార్కెట్ కొనాలంటే షాప్కి వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళాలి. వాళ్ళ ఇళ్ళకు కాంపౌండ్ వాళ్ళు గేట్లు ఉండవు, వాళ్ళు ఉండే నివాస ప్రాంతాలు గేటెడ్ కమ్యూనిటీలు కావు. ఆ నివాస ప్రాంతాలు ఓపెన్గా ఇంటి లోపలికి కూడా కుక్క రావచ్చు, అదేం గేట్ తీసుకొని రాదు కదా, గేట్లు అందరికీ ఉంటాయా? సో అందువల్ల మనకు అర్థం కావాల్సింది దీంట్లో క్లాస్ యాంగిల్ కూడా ఉంది. పూర్ సెక్షన్, పేదలు, దిగువ మధ్య తరగతి వర్గాలు ఎక్కువగా నష్టపోతాయి. సో మీరు ఇటీవల కాలంలో రైతుల నుంచి కూడా ఒక కుక్కల విషయంలోనే కాదు, అనేక జంతువుల వల్ల మా పంట పొలాలు దెబ్బతింటున్నాయని వాళ్ళు ఆరోపిస్తున్నారు. తమిళనాడులోనైతే 2 జిల్లాలు, మీకు తిరుపూర్ అండ్ ఈరోడ్ జిల్లాల్లో అసలు ఒక్క ఏడాదిలోనే మోర్ దెన్ 2000 కేసెస్ రిపోర్ట్ అయ్యాయి కుక్కల వల్ల, వీధి కుక్కల వల్ల పంట పొలాలు నష్టపోయినాయని. సో దానితో వారు కొన్ని గ్రామాల్లోనే 38 విలేజెస్లో వాళ్ళు గ్రామ సభలు పెట్టి తీర్మానాలు చేసి బ్లాక్ ఫ్లాగ్స్, నల్ల జెండాలు ఎగిరేసి తమ నిరసన కూడా తెలిపారు. అందువల్ల కొన్ని మనకు అర్థం కావాల్సింది, this is not the problem with dog only. Stray animals, డాగ్సే కాదు, స్ట్రే యానిమల్స్ ఎక్కడైనా ప్రమాదకరమే. అవి డాగ్సే కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. ఇప్పుడు ఆస్ట్రేలియాలో కంగారులు పంటలు వల్ల పంటలు నష్టపోతున్నాయి. అందువల్ల ఆస్ట్రేలియా ప్రభుత్వం వాటిని తొలగించేటువంటి పని చేస్తుంది. ఐర్లాండ్లో అడవి జింకల వల్ల పంటలు దెబ్బతింటున్నాయి. అందువల్ల ఐర్లాండ్లో అడవి జింకల్ని అధికారికంగా తొలగించేటువంటి పని చేస్తున్నారు కూడా. కానీ మన దేశానికి వచ్చే వరకు ఈ సెంటిమెంటు, ఎమోషన్ ముందుకొచ్చి రకరకాల థీరీస్ ముందుకు వస్తున్నాయి. అందువల్ల ఎప్పుడైనా మరోసారి చెప్పేది, యానిమల్ సేఫ్టీ is necessary. జంతువుల పట్ల మనము కరుణను చూపాలి, జాలి చూపాలి, ప్రేమ చూపాలి. కానీ మానవ మనుగడకు ప్రమాదకరమైతే ఉపేక్షించకూడదు. మరి ఎలా చేయాలి? ఇప్పుడు మన దగ్గర ఉన్న ABC rules and 2001 rules ఉన్నాయి. ఆ రూల్స్ ప్రకారం ఏంటంటే వీధి కుక్కలను పట్టుకొని స్టెరిలైజ్ చేసి, ఇమ్యూనైజ్ చేసి అదే ప్రాంతంలో వదిలేయాలి. ఏం జరుగుతుంది దానివల్ల? ఆ ప్రాంతానికి వచ్చే అవి కంటిన్యూస్గా ప్రమాదాన్ని చేస్తాయి. స్టెరిలైజేషన్ వల్ల కొంత కుక్కల జనాభా పెరగదు, కరెక్టే. కానీ ఇది పరిష్కారమా? ఎందుకంటే అన్ని కుక్కలు ఎప్పటికీ స్టెరిలైజ్ కావు. ఆల్ Dogs మున్సిపాలిటీ వాళ్ళు క్యాప్చర్ చేసి ఇక ఏ డాగ్ కూడా అన్స్టెరిలైజ్గా లేదు అనే పరిస్థితి మనం తేగలమా? అది ప్రాక్టికల్గా సాధ్యమా? 100% డాగ్ పాపులేషన్ స్టెరిలైజ్ చేసి ఇక కుక్కలే పుట్టకుండా చేయగలమా? ప్రాక్టికల్గా చేయగలిగితే ఆటోమేటిక్గా ఒకరోజు కాకపోతే ఒక రోజుకైనా కుక్కల జనాభా క్లోజ్ అయిపోతుంది. ఇమ్యూనైజ్ చేయడం పరిష్కారం కాదు. ఇమ్యూనైజ్ చేస్తే ర్యాబిస్ లాంటి రోగాలు రాకపోవచ్చు, కానీ కుక్క కరిచినప్పుడైతే నొప్పి తగ్గదు కదా. సో అందులో వికలాంగులు, వృద్ధులు, పిల్లలు వీళ్ళు హయ్యెస్ట్గా ఎఫెక్ట్ అవుతున్న సెక్షన్స్. మరి వీరు కుక్క కరిచినప్పుడు అనుభవించేటువంటి బాధ అయితే ఈ ఇమ్యునైజేషన్ వల్ల పోదు కదా. ఇంకోటి ఏంటంటే రెసిడెంట్ అసోసియేషన్స్ కుక్కలకు ఫుడ్ పెట్టాలి, రెగ్యులర్గా ఫీడ్ చేయాలని కూడా కొంతమంది అంటుంటారు. ఫీడ్ చేస్తే అవి మీ జోలికి రావని. కానీ అర్థం కావాల్సింది ఏంటంటే కుక్కకు ఒక క్యారెక్టర్ ఉంది, అది తన ప్రాంతంలో తన ఇంటి. ఇప్పుడు పెంపుడు కుక్క ఎందుకు ఉంది, మనకు పెంపుడు కుక్క సిద్ధాంతం ఎందుకు వచ్చిందంటే కుక్కకున్న స్వభావం రీత్యా అది ఒక టెరిటరీకి తాను ఓన్ చేసుకుంటుంది, ఒక ప్రాంతాన్ని. అందువల్ల మన ఇంట్లో ఉండి మనం రెగ్యులర్గా ఫుడ్ పెడితే మన ఇంటిని తన ఇల్లుగా భావిస్తుంది. అందుకే ఇంటికి ఎవరొచ్చినా తన యజమానికి ప్రమాదం అని భావించి మీద పడుతుంది. ఒక ఏరియాలో గనక ఒక కుక్కలకు ఫీడ్ చేస్తే పబ్లిక్గా ఆ కుక్కలు ఏరియా సంరక్షణ బాధ్యత స్వీకరిస్తాయి. స్వీకరించి ఏం చేస్తాయి, ఆ ఏరియాకి ఎవడొచ్చినా మన మీద పడతాయి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా ఈ రెసిడెంటల్ ఈ ఏరియా వాడేనా, నిజంగానే రెసిడెంటా, మన సెక్యూరిటీ గాలే మనం ఆపుతుంటారు గేటెడ్ కమ్యూనిటీలో ఓనర్లని. కుక్కలకి అంతకన్నా ఎక్కువ తెలిస్తే ఓనర్లను అవి ఏమైనా ఆధార్ కార్డు చూసి లోపల పంపిస్తాయా? సో అందువల్ల మీకు రెసిడెంట్ అసోసియేషన్లు Dogs ఫీడ్ చేయడం కూడా పరిష్కారం కాదు. మరి పరిష్కారం ఏంటి అనుకున్నప్పుడు ఒకటి స్టెరిలైజేషన్, ఇమ్యునైజేషన్ చేయాల్సిందే ఒకటి. రెండు, street should be free of street dogs. ఇందులో కాంప్రమైజ్ లేదు. వాటిని చంపమని కాదు నేను చెప్పేది, వీధుల్లో వీధి కుక్కలు ఉండకూడదు. సో దానికి ఏం చేయాలన్నప్పుడు ఒకటి వాటిని అక్కడి నుంచి తొలగించాలి. అన్నిటి షెల్టర్లో పెట్టే అని షెల్టర్లు మనకు సాధ్యం కూడా కావు. అందువల్ల అడాప్షన్ అంటే పెట్ డాగ్ రెస్పాన్సిబుల్ పెట్ ఓనర్షిప్ను పెంచాలి. అంటే ఒక ఫ్యామిలీ బాధ్యత తీసుకొని ఆ కుక్కల్ని కనుక అడాప్ట్ చేసుకొని పెంచగలిగితే వీధి కుక్కల్ని కూడా అడాప్ట్ చేసుకొని మనసు ఉండే వారు చాలామంది ఉంటారు. సో వాళ్ళు వాటిని అడాప్ట్ చేసుకోగలగాలి. అప్పటికీ సాధ్యం కానప్పుడు ఎప్పుడైనా మానవుల భద్రతే ఫస్ట్. AnimalSafety అవసరమే, కానీ not at the cost of human safety.